ఇవ్వచ్చా అని మీతో ఒప్పించి, మరి అదేవిధంగా రైతులకు రైతు భరోసా ఇచ్చేటప్పుడు కూడా మీతోటే అక్కడ తెలుసుకొని, వాస్తవాలు తెలుసుకొని అర్హులైన వాళ్ళకి, ఎందుకంటే గతంలో మనకు తెలుసు అమ్మ ఈరోజు మనం ఇప్పుడు మొదలు పెట్టాము, దీన్ని కంటిన్యూ చేస్తాము, ప్రతి సంవత్సరం కూడా ఇచ్చుకుంటూ పోతాము. మీ అందరికీ కూడా 100% చేరే వరకు కూడా ఈ ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని తీసుకుంటుంది. కాబట్టి కొంతమంది ఊర్లలో లేకపోయినా కూడా మీరు బాధపడవలసిన అవసరం లేదు. మీరు డైరెక్ట్గా ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి మళ్ళీ మీ అప్లికేషన్ పెట్టుకున్నట్టయితే మళ్ళీ ఎంక్వైరీ కూడా తయారు చేసి ఆ లిస్ట్ కూడా ప్రిపేర్ చేసి పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఒక్కరు కూడా మిస్ కాకుండా అందరి రిపోర్ట్స్ కూడా మరి అప్లోడ్ చేసి అందులో అర్హులైన వాళ్ళను గ్రామ సభలు పెట్టి, మరి మేమేదో లోపల నలుగురం ఆఫీసర్ కలెక్టర్ దగ్గర ఎమ్మెల్యేలు కూర్చొని మంత్రులు కూర్చొని చేయకుండా గ్రామ సభలోనే ఈ పేరు చదివి ఈమెకు ఇల్లుందా, ఈమె ఇంటికి అర్హురాలా, ఇవ్వచ్చా అని మీతో ఒప్పించి, మరి అదేవిధంగా రైతులకు రైతు భరోసా ఇచ్చేటప్పుడు కూడా మీతోటే అక్కడ తెలుసుకొని వాస్తవాలు తెలుసుకొని అర్హులైన వాళ్ళకి, ఎందుకంటే గతంలో మనకు తెలుసు వాళ్ళు ఒక మంచి ఉద్దేశంతో ఇచ్చినా కూడా అది దుర్వినియోగమైంది. అంటే పంట వేయని ప్లేసెస్ గుట్టలు, చెట్లు, పుట్టలు అట్లాంటి వాటికి కూడా వెళ్ళినాయి. దానివల్ల కోట్లాది రూపాయల ప్రభుత్వ ధనం వృధా అయింది. మన లక్ష్యం ఏంటంటే అర్హులైన వాళ్ళందరికీ అందాలి, ఏ ఒక్క రూపాయి కూడా దుర్వినియోగం రావద్దు ప్రజా ధనం అనే లక్ష్యంతో ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా చేయడం జరుగుతూ ఉంది. ఇంకా కొట్లాడుకోకండి, అర్హులైన వాళ్ళందరికీ కూడా ఇందిరమ్మ కమిటీ ఉంటుంది. ఇందిరమ్మ కమిటీని కూడా దయచేసి ఎవరు కూడా డిస్టర్బ్ చేయొద్దు. ఎందుకంటే మేము అఫీషియల్ గా గవర్నమెంట్ తరఫు నుంచి ఇందిరమ్మ కమిటీ వేసినప్పుడు వాళ్ళు కూడా అధికారులతో పాటు వచ్చి స్టేజ్ మీద కూర్చుంటారు. కానీ వెరిఫికేషన్ తీసుకోవడం అంతా కూడా ప్రభుత్వం ద్వారానే జరుగుతుంది. ఫైనల్ గా గ్రామ సభ ద్వారానే ఎంపిక జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఎక్కడా కూడా రాజకీయం చేసే అవకాశం లేదు. కాబట్టి మీరందరూ కూడా సహకరించండి. మీలో ఉన్న వాళ్ళు కూడా ఎవరైనా అర్హులు ఉంటే వాళ్ళు కూడా ఈ లిస్ట్ లోకి జాయిన్ యాడ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి అన్ని పార్టీల వాళ్ళు కూడా దీనికి సహకరించాలి. ముఖ్యంగా మరి ఎమ్మెల్యే గారు మీ సహకారం కూడా తప్పకుండా ఉండాలి. కలెక్టర్ గారు మీరు అధికారులను మరి ఏవైతే ఇన్స్ట్రక్షన్స్ గవర్నమెంట్ నుంచి వచ్చాయో దాన్ని చాలా స్ట్రిక్ట్ గా ఫాలో అయ్యి అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఈ పథకాలు ఒక ఛాలెంజ్ గా తీసుకొని ప్రభుత్వం ఈరోజు లోటు బడ్జెట్ లో ఉన్నా కూడా ఏదో ఒక రకంగా ఈరోజు మరి డబ్బులు కూడగట్టి ప్రజలకు సంక్షేమం అందించాలని.